హాయ్, మన బిజినెస్ని ప్రమోషన్ చేయాలనుకుంటే ఏం చేయాలి? చాలామంది కన్ఫ్యూజన్ అవుతుంటారు. ఫేస్బుక్ యాడ్స్ చేయాలా లేదా google ads చేయాలా? ఎందుకంటే ఒక్క రాంగ్ డిసిషన్ మన అమౌంట్ని అలానే మన టైంని వేస్ట్ చేస్తుంది. నేను ఈ వీడియోలో మీకు ఒక క్లియర్ క్లారిటీ ఇస్తాను. ఇద్దరు ఒకే బడ్జెట్తో ఒకే రకమైన యాడ్స్ రన్ చేస్తూ ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో యాడ్ రన్ చేస్తూ ఉంటారు. ఒకరికేమో లీడ్స్ వస్తుంటాయి, ఇంకొకరికేమో లీడ్స్ రాదు. దీనికి గల కారణం ఏంటి? ఎందుకంటే వారు ప్లాట్ఫామ్ని కానీ ఆడియన్స్ని కానీ యూజర్ యొక్క ఇంటెంట్ని కానీ అర్థం చేసుకోరు. అదే మెయిన్ రీజన్. ఏ ప్లాట్ఫామ్ని ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. మనం ప్లాట్ఫామ్ని అర్థం చేసుకోవాలి. google ads ఎలా వర్క్ అవుతుంది? మనం గూగుల్లో ఏదైనా సెర్చ్ చేస్తాం కదా, best flats in Hyderabad, best clinic centers near me, digital marketing course in Hyderabad, ఇలా గూగుల్లో మనం సెర్చ్ చేస్తున్నప్పుడు మనకు సెర్చ్ ఇంజన్స్లో ఫస్ట్ వచ్చే రిజల్ట్స్ పెయిడ్ యాడ్స్ అంటే google ads. దీన్ని మనం ఏమంటాం? User search intent base ad అని అంటాం. యూజర్స్కి అవసరం ఉంది కాబట్టి దాన్ని సెర్చ్ ఇంజన్స్లో సెర్చ్ చేస్తున్నాడు. అలాంటి వాటిని మనం google ads నుంచి మనం టార్గెట్ చేయొచ్చు. గూగుల్ యాడ్స్లో 6 టైప్స్ ఆఫ్ యాడ్స్ ఉంటాయి. Search ads, user intent base ads, display ads, relevant websites and బ్లాగ్స్లో మన యొక్క యాడ్ అనేది కనబడుతుంది. యూట్యూబ్ యాడ్, యూట్యూబ్స్లో మన వీడియో అనేది కనబడుతుంది. షాపింగ్ యాడ్స్, ఇది ఈ కామర్స్ కోసం యూస్ చేస్తాం. యాప్ ఇన్స్టాల్ యాడ్స్, ఇది మన యొక్క యాప్ని ఎక్కువ ఇన్స్టాల్ చేసుకోవడం కోసం యూస్ చేస్తాం. పర్ఫార్మెన్స్ మ్యాక్స్ యాడ్స్, ఇది అన్ని ప్లాట్ఫామ్లో యూస్ అవుతుంది. Like search, videos, blogs, website, mail, YouTube అన్ని ప్లాట్ఫామ్లో యూస్ చేస్తాం. సో ప్రజెంట్ ఇది బాగా ట్రెండ్ అవుతుంది. FacebookAds ఎలా వర్క్ అవుతుంది? మనం ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ స్క్రోల్ చేస్తున్నప్పుడు మధ్యలో వచ్చే యాడ్సే FacebookAds. దీన్ని మనం ఏమంటామంటే ఇంటరప్షన్ బేస్డ్ యాడ్స్. ఎందుకు అంటే మనం స్క్రోల్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా వచ్చే యాడ్స్ని FacebookAds అని అంటాం. ఇక్కడ ఏంటంటే కస్టమర్కి అవసరం లేదు, కానీ మనం వాళ్ళకే అవసరం ఉందేమో అని చూపిస్తాం. Facebook ads types: image ads, video ads, carousel ads, lead form ads, message ads, stories, reels ads and app install ads, final remarketing ads. అయితే google ads కానీ FacebookAds కానీ ఎప్పుడు ఉపయోగించాలి? google ads కస్టమర్స్కి ఖచ్చితంగా ఇది అవసరం ఉంది అనుకుంటే అలాంటప్పుడు మనం google ads అనేది యూస్ చేస్తాం. అలానే హై క్వాలిటీ లీడ్స్ కోసం యూస్ చేస్తాం. లైక్ సర్వీస్ కానీ, బిజినెస్ కానీ, లేదంటే సేల్స్ కానీ, యాడ్స్ కానీ, క్లినిక్ కానీ, కోర్సెస్ కానీ, ఇలా ఏవైతే బిజినెస్ ఉన్నాయో అలాంటి వాటి కోసం మనం google ads అనేది రన్ చేస్తాం. Example, best dentist in Hyderabad, plot for sale Gachibowli. So ఇక్కడ ఏముంటుందంటే యూజర్ యొక్క ఇంటెంట్ ఉంటుంది, ఆ బేస్ మీద మనం రన్ చేస్తాం.
అయితే ఈ గూగుల్ యాడ్స్లో క్వాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది, అలానే కాస్ట్ పర్ లీడ్ కొంచెం ఎక్కువ ఉంటుంది with compare of Facebook ads. కానీ దీంట్లో కన్వర్షన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మరి FacebookAds ఎప్పుడు బెటరు? మన ప్రోడక్ట్కి బ్రాండింగ్ కానీ అవేర్నెస్ కానీ మన గురించి చాలామందికి తెలవాలనుకుంటే మనం FacebookAds అనేది ప్రిఫర్ చేస్తుంటాం. సో దీని నుండి మనం కొత్త కస్టమర్స్కి రీచ్ అవ్వచ్చు, ఇంట్రెస్ట్ బేస్డ్ ఆడియన్స్ని మనం రీచ్ అవ్వచ్చు. Example, beautiful bridal lehengas 50% off, digital marketing course join today, ఇలా ఏవైతే ఉన్నాయో అలాంటి కోసం మనం FacebookAds అనేది రన్ చేస్తాం. సో దీనివల్ల ఏంటంటే రీచ్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంటుంది, అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. అలానే లో కాస్ట్ అమౌంట్తో మనం చాలామందిని రీచ్ అవ్వచ్చు. దీంతో బ్రాండ్ బిల్డింగ్ కూడా అవుతుంది. ఇలా మనం కొత్త ఆడియన్స్ని రీచ్ చేసి వాళ్ళని మనం లీడ్స్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ క్లియర్ కంపారిజన్ టేబుల్ అనేది చెప్తున్నాను. సిచ్యువేషన్ అలానే ప్లాట్ఫామ్. కస్టమర్స్కి అవసరం ఉందంటే మనం గూగుల్ యాడ్స్కి వెళ్ళాలి. బ్రాండ్ అవేర్నెస్ అలానే న్యూ ఆడియన్స్ కోసం అయితే మనం FacebookAds అనేది రన్ చేయాలి. అలానే లో కాస్ట్ ప్రొడక్ట్స్ అయితే మనం ఫేస్బుక్ యాడ్స్కి వెళ్తే బాగుంటుంది. అలానే హై క్వాలిటీ లీడ్స్ అయితే మనం గూగుల్ యాడ్స్కి వైపు వెళ్తాం. రీమార్కెటింగ్ అయితే ఫేస్బుక్ పనిచేస్తుంది, అలానే google ads కూడా పనిచేస్తుంది. అదే ఫాలోఅప్ కానీ దానికోసం ఏంటంటే ఫేస్బుక్ అనేది బాగా పనిచేస్తుంది. యూట్యూబ్ బ్రాండింగ్ కోసం అయితే google ads అనేది రన్ చేస్తాం. సో ఈ సిచ్యువేషన్లో ఈ ప్లాట్ఫామ్స్ అనేది యూజ్ అవుతుంది. అలానే FacebookAds కానీ గూగుల్ యాడ్స్ని కానీ ఎలా మెయింటైన్ చేయాలి? గూగుల్ యాడ్స్లో అయితే మనం రోజు కీవర్డ్స్ అనేది రెగ్యులర్గా చెక్ చేయాలి, నెగిటివ్ కీవర్డ్స్ని యాడ్ చేయాలి మన క్యాంపెయిన్స్లో, కన్వర్షన్ ట్రాకింగ్ని సెటప్ చేయాలి. గూగుల్ ట్యాగ్ మేనేజర్ కానీ అలానే గూగుల్ అనలిటిక్స్ కానీ ఇవన్నీ మనం ఎగ్జాక్ట్గా ట్రాక్ చేయాలి. సీటీఆర్ ఎంత వస్తుంది, సిపిసి ఎంత వస్తుంది, సిపిఐ ఎంత వస్తుంది, ఇవన్నీ మనం ఎగ్జాక్ట్గా మానిటర్ చేయాలి. మనకు వచ్చే అవుట్పుట్ బేస్ మీద మనం రోజు ఆప్టిమైజ్ అనేది చేయాలి. అదే ఫేస్బుక్ యాడ్స్లో మనం ఆడియన్స్ని టెస్ట్ చేయాలి. ఏ ఆడియన్స్ అయితే బాగుంటుంది, సో ఆడియన్స్ అనేది దాన్ని మనం టెస్ట్ చేస్తూ ఉండాలి. అలానే క్రియేటివ్స్ ఏవైతే మనం యాడ్స్ కోసం యూజ్ చేస్తున్నామో అవి మనం రెగ్యులర్గా మార్చాలి. దీంతోపాటు రీమార్కెటింగ్ అనేది మనం కరెక్ట్గా ప్లాన్ చేయాలి. మొత్తానికి చెప్పాలంటే గూగుల్ యాడ్స్ బెటరా FacebookAds బెటరా అనే దానికి ఒక క్లియర్ ఆన్సర్ అనేది ఉండదు. మీ బిజినెస్ టైప్ని బట్టి, మీ బిజినెస్ సిచ్యువేషన్ బట్టి, మీ బిజినెస్ టార్గెట్ ఆడియన్స్ని బట్టి, అలానే అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మనం ప్లాట్ఫామ్ని డిసైడ్ చేయాలి. ఇంకా మీ బిజినెస్కి ఏ ప్లాన్ బెటర్ అని తెలుసుకోవాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అలానే మీరు డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటే నేను ఆన్లైన్ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. మీ బిజినెస్ మీదే డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అనేది నేర్చుకుంటారు. ఆ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేర్చుకొని మీరు మీ బిజినెస్ మీద ఎగ్జిక్యూట్ అనేది చేస్తుంటారు. సో మీకు ఎవరైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను సపరేట్గా మీకు గైడెన్స్ ఇస్తాను.